విజయనగరం జిల్లా కేంద్రం రాజు కోటలో పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణం రాజు ఈ రోజు సాయంత్రం టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కుసపాటి అశోక్ గజపతి రాజుని మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కచ్చితంగా ఈసారి కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గెలుస్తాడో లేదో తెలియదు కానీ ఒకవేళ గెలిచిన అసెంబ్లీకి మాత్రం రాడు ఇది పత్రిక ముఖంగా చెబుతున్నారు గుర్తు పెట్టుకోండి మర్చిపోతామంటే రాసి పెట్టుకోండి అని అన్నారు ఈ కార్యక్రమంలో విజయనగరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అధిపతి విజయలక్ష్మి విశాఖ నార్త్ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఆ తర్వాత ఆ ఓటింగ్ ట్రెండ్ దాన్ని బట్టి ఎగ్జాక్ట్గా బాక్సులు ఏముందో మనం చెప్పలేము ఖచ్చితంగా నూట ఇరవై ఐదుకి అయితే తగ్గదు మరి ఆ పైన పై వాడేదా ప్రతి ఒక్కరు కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై వస్తుందని బహిరంగంగా చెప్తున్నారు అంటే పార్టీలు గతీతంగా కూడా అంత పైసీపీ వాళ్ళు కూడా బెట్టింగ్ వేసుకుంటున్నారు పరిస్థితి కారణం మొత్తం కూడా జగనే అంటారా మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు కావడానికి పూర్తి స్థాయిలో జగనే కారణం అంటారా పసుమాసులు అతను

ఎట్లాకంటే మేము ఆళ్ళకిలాగా మెదపడి కొడతాము మాటలతో ఉంటుంది డెఫినెట్గా బట్ అతనిలాగా నీచంగా కొట్టడాలు కొట్టించడాలు చంపటాలు ఇలాంటివి ఎలాంటివి ఉండవు మాటలతో అంటే అసలు అతను రాడంటే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రాడు ఆయన ఎమ్మెల్యేగా నెగ్గుతాడు కానీ అసెంబ్లీకి ఆయన రాడు మీరు రాసి పెట్టుకుంటే ఎలా నేను ఇది ఏదో ఆయన చూస్తే ప్రెస్టేజ్గా ఫోటో వస్తాడేమో నాకు తెలియదు కానీ అదర్వైజ్ రాదు